మరి లోక్సభ ఎన్నికలకు సర్వం సిద్ధం చేసేసి సోమవారం ఉదయం ఏడు గంటల నుంచే పో ఎలక్షన్ ఏదైతే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లని లోపలికి పంపించడం, ఓటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమైపోయింది. ప్రస్తుతం మనం గాన్ల అండ్ గాన్ల పోలింగ్ కేంద్రం వద్ద, అలాగే ఎలక్ట్రిసిటీ పోలింగ్ కేంద్రం, రెండు పోలింగ్ కేంద్రాలు పక్క పక్కనే ఉన్నాయి. ఇక్కడ కూడా ప్రశాంత వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. అలాగే పోలీస్ సిబ్బంది కూడా, మహిళా పోలీస్ సిబ్బంది ఇక్కడ ఉండడం జరిగింది. అలాగే చూసుకుంటే మనకి ఇక్కడ ఓటర్ స్లిప్లని మెడికల్ సిబ్బందిని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చిన వారికి మెడికల్ సిబ్బంది అందుబాటులో ఉండే విధంగా, అలాగే క్యూ లైన్ పద్ధతిలో ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కూడా చూసుకుంటే క్యూ లైన్ పద్ధతిలో వచ్చి వారు ఓటు ఓటర్లు వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా మహిళలు ఒక పక్కన, పురుషులు ఒక పక్కన ఉండి ఒక క్యూ లైన్ పద్ధతిలో ఇక్కడ కూడా పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. అలాగే మెడికల్ సిబ్బందిని కూడా, అలాగే ఓటర్ స్లిప్పులు మిస్ అయిన వాళ్ళు, తీసుకొని వాళ్ళు ఎవరైనా ఓటు వేయడానికి వస్తే ఇక్కడ వారి యొక్క డీటెయిల్స్ చెప్తే వారు ఓటర్ ఐడి కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఓటర్ ఐడి కార్డుతో లోపలికి వెళ్ళి ఓటు ఓటు వేసే విధంగా, అదేవిధంగా చూసుకుంటే లోపలికి సెల్ ఫోన్లను కూడా అనుమతించడం లేదు. ఓన్లీ బయట ఏదైతే చిన్న పిల్లలని ఎత్తుకొని కూడా వచ్చి వారి యొక్క ఓటు హక్కుని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో వచ్చి ఓటు హక్కును అయితే వేసి వెళ్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. పోలింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎన్నికల భద్రత విధుల్లో మూడు వేల మంది పోలీసులు ఉన్నారని చెప్పుకోవచ్చు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో ఏడు కంపెనీలకు చెందిన కేంద్ర బలగాలను కూడా మోహరించారు. పోలింగ్ కేంద్రాల ఆవరణలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కేంద్రానికి రెండు వందల మీటర్ల దూరంలో ఎన్నికల సంఘం నిబంధనలు, నిషేధాజ్ఞలు విధించారు. ఈ విధంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇతర సిబ్బంది కూడా విధిలో ఉంటారని చెప్పేసి అదనపు డీసీపీలు, ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు ఈ విధంగా వీళ్ళందరూ కూడా భారీ బందోబస్తుతో ఏర్పాటు చేశారు. ఈసారి ఎన్నికల ప్రాసెస్ అనేది ప్రారంభించేస్తారని మనం చెప్పుకోవచ్చు. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద చూసుకున్నప్పుడు కూడా ప్రశాంత వాతావరణంలో ఈ ఓటింగ్ ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. ఓకే, పోలింగ్ కేంద్రాలకి రెండు వందల మీటర్ల దూరంలో బార్కేళ్లను ఏర్పాటు చేశారు. ఎలాంటి గొడవలు, అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ సిబ్బందిని భారీ ఏర్పాటు చేశారు. లోపలికి వాహనాలను కూడా అనుమతించట్లేదు. మనం ఆ దృశ్యాలను చూస్తున్నాం. అయితే ఏదైతే మన పోలింగ్ శాతం పెంచేందుకు కూడా నియోజకవర్గాల కార్యక్రమాలు చేపట్టారు. అది ఓటర్లలో చైతన్యం నింపేందుకు కూడా ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. మనం చూసుకుంటే మరి ఉదయం నుంచి కూడా ఓటర్లు వచ్చి వారి యొక్క ఓటు హక్కును అయితే వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. గౌడ్ సతీమణితో కలిసి, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ సతీమణితో కలిసి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రానికి రావడం జరిగింది. గోల్ హనుమాన్ వద్ద ఉన్నటువంటి పోలింగ్ కేంద్రానికి వాళ్ళు విచ్చేస్తున్నారు.
ఏం అడగాలి?
నా స్వస్థలం గోల్ హనుమాన్ ఎలక్ట్రిసిటీ ఆఫీస్లో నేను నా శ్రీమతి ఓటు వినియోగించడం జరిగింది. నేను నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలకి, ముఖ్యంగా నిజామాబాద్ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఓటు అనేది ప్రజాస్వామ్యంలో మనకు ఇచ్చినటువంటి ఒక ఆయుధం. ఆ ఆయుధాన్ని గిన మనం ఉపయోగించలేకపోతే రాజకీయ లక్షణాలు లేని వాళ్ళు ఎన్నికయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు పది అయింది కాబట్టి సాయంత్రం ఆరు గంటల వరకు అవకాశం ఉంది కాబట్టి విధిగా ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి మీకు తోచిన విధంగా బాగా ఆలోచించి ఎవరైతే మనకు రేపు ఉపయోగపడతారో, ఎవరికైతే రాజకీయ స్తోమత సత్తా ఉందో, ఎవరైతే ఈ పార్లమెంట్కి లాభం చేయగలుగుతారో ఆ అనుభవము రాజకీయ నేపథ్యం చూసి ఓటు వేయవలసిందిగా నేను పట్టణ ప్రజలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఓటును వినియోగించుకోండి, సరైన వ్యక్తిని ఎన్నుకోండి అనే మాట మీ అందరికీ మరొకసారి మనవి చేస్తా ఉన్నాను.
ఓకే, ఇప్పుడే వారి యొక్క ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గారు ఇప్పుడే వచ్చి వారి యొక్క ఓటును వినియోగించుకొని వెళ్ళడం జరుగుతుంది. ఓకే, చూసారా, ఇప్పుడే ఏదైతే గోల్ హనుమాన్ దగ్గర ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాల వద్ద ఉదయం నుంచి కూడా ఓటర్లు వచ్చి వారి యొక్క ఓటును వినియోగించుకుంటున్నారు. ప్రశాంత వాతావరణాన్ని కల్పించారు. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద ఎలాగైతే ఏర్పాటు చేశారో ఈ పోలింగ్ కేంద్రం వద్ద కూడా one forty four section police సిబ్బంది, మెడికల్ సిబ్బంది వీల్ చైర్ని అలాగే ఓటర్ ఓటర్లని క్యూ లైన్ పద్ధతిలో వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఓటు ఓటున్న ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును, విలువైన ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి ఈ ఉదయం సాయంత్రం ఆరు గంటల వరకు సమయం ఉంది. ఏ సమయంలో కుదిరితే ఆ సమయంలో మీరు వచ్చి మీ యొక్క ఓటు హక్కును అయితే వినియోగించుకోవాలని చెప్పేసి K six తరఫున కోరుకుంటున్నాం. ఇది ఈ పోలింగ్ కేంద్రం వద్ద సమాచారం. మరో పోలింగ్ కేంద్రం వద్ద కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మీ K six కెమెరామెన్ నాగరాజ్తో సంధ్య.